బాగి అడవులో నొప్పులు పడుతూ పరిగెడుతూ ఉండగా ఒక రౌడీ వెంట పడతాడు. కత్తి తన జేబులో నుండి తీసి బాగీని పొడవడానికి దగ్గరగా వస్తూ ఉంటాడు. అప్పుడే పులి గర్జన వినిపిస్తుంది బాగి రౌడీకి. బాగీకి ఎదురుగా పులి ఉంటుంది. బాగి పులిని చూసి భయపడగా రౌడీ పులిని చూసి అమ్మో పులి అంటూ చేతిలో ఉన్న కత్తిని కింద పడేసి పారిపోతాడు. పులి బాగీని చూస్తూ గర్జిస్తూ బాగి దగ్గరగా అడుగులు వేస్తూ వస్తూ ఉంటుంది. బాగి భయంతో వణుకుతూ ఉంటుంది. తనలో కంగారుని తగ్గించుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా భయపడుతూ ఉంటుంది బాగి. అప్పుడు కడుపులోని బిడ్డ, అమ్మా భయపడకు, నీకేం కాదు, నేనున్నాను, మనకి దేవుడున్నాడమ్మా అని ధైర్యం చెప్తూ ఉంటుంది కడుపులోని బిడ్డ. దాంతో కాస్త ధైర్యం తెచ్చుకొని భయపడకుండా ఉండడానికి, సౌండ్ చేయకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. అవి అడవులు కావడంతో పక్కనే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు శబరిమలకి వెళ్తూ ఉంటారు. ఇరుముడి కట్టుకొని దైవనామస్మరణ, స్వామియే శరణమయ్యప్ప అని నామస్మరణ చేసుకుంటూ కొండ ఎక్కుతూ ఉంటారు. అప్పుడు ఆ నామం విన్న బాగి మనసులోనే దేవుణ్ణి తలుచుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అని గట్టిగా దేవుణ్ణి తలుస్తూ ఉంటుంది. దాంతో దైవనామస్మరణ, అయ్యప్ప స్వామి నామం వినడంతో పులి అక్కడి నుండి బాగిని ఏం చేయకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి వాహనమే పులి కాబట్టి. బాగి ఊపిరి పీల్చుకొని అలా ఒక్క అడుగు వేస్తూ ఉంటుంది. మనోహరి చిత్రగుప్తుల వారు దారి మళ్లించడంతో అక్కడే అడవుల్లో తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఇటు ఎక్కడ రోడ్ రావట్లేదు అని అంటూ చెంబా వైపు చూడగా చెంబా అయోమయంగా చూస్తూ మనం దారి తప్పిపోయినట్టున్నాం మనోహరి అని అనగానే, ఛీ నీకు బుద్ధి లేదు, ఏదో గొంతు ఏదేదో అన్నావు కదా అని అంటూ ఉండగా నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది చెంబా. అలా వాళ్ళు మళ్ళీ వెతుకుతూ నడుస్తూ ఉంటారు. ఇక అమ్ము ఆకాష్ కార్ల దగ్గరికి వెళ్ళే దారిలో ఒక రౌడీ కత్తి పట్టుకొని వాళ్ళకి ఎదురు పడతాడు. మీరు నా చేతుల్లో చచ్చారే అని ఆ రౌడీ అంటూ ఉండగా పిల్లలు భయపడుతూ ఉంటారు. ఇక పిల్లల్ని పొడిచే లాస్ట్ సెకండ్లో మరొక రౌడీ ఆ రౌడీ నెత్తిపై కర్రతో గట్టిగా బాధిస్తాడు. దాంతో ఆ రౌడీ వెనక్కి తిరిగి చూసి, రేయ్ నన్ను కుట్టడం ఏంట్రా అని అంటూ ఉండగా ఆ పిల్లల్ని చంపకు అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. ఏంట్రా మనం వచ్చిందే వీళ్ళని చంపడానికి అని అంటూ ఉండగా, వద్దురా వాళ్ళు దేవుళ్ళు, ఇంతకు ముందు ఏం జరిగింది తెలుసా, నేను వాళ్ళని చంపడానికి వెళ్తే వాళ్ళే నన్ను కాపాడారా, వీళ్ళ చెల్లి తమ్ముడు నన్ను కాపాడారు అనగానే రౌడీ షాక్ అవుతాడు. ఏంట్రా అని అంటూ ఉండగా వాళ్ళని పొడవడానికి వెళ్ళినప్పుడు నేను ఊబిలో పడిపోయాను, ఆ ఊబి నుండి వీళ్ళ చెల్లి తమ్ముడే నన్ను కాపాడారా, వీళ్ళు మంచివాళ్ళు, పిల్లలు దేవుడితో సమానంరా, వాళ్ళనేం చెయ్యకు అని అంటూ మీరు వెళ్ళండమ్మా అని అనగానే లేదు వాళ్ళని చంపి తీరాల్సిందే అని రౌడీ మళ్ళీ అటాక్ చేయబోతుండగా రేయ్ అని మరొక రౌడీ గట్టిగా అరవడంతో వాడు సైలెంట్ అయిపోతాడు. మీరు వెళ్ళండమ్మా అనగానే thank you uncle అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనోహరి అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా చెంబ ముందుకు వెళ్ళకు మనోహరి అని అనడంతో ఎందుకు అని అడుగుతుంటుంది మనోహరి. అదిగో అక్కడ ఊబి ఉంది అనగానే ఊబంటే ఏంటి అని మనోహరి అడుగుతుంటుంది. ఊబి అంటే దానిలో ఏది పడినా లోపలికి లాగేసుకుంటుంది. కర్ర పుల్లైనా పువ్వైనా ఆకైనా మనిషైనా జంతువైనా పక్షైనా ఏదైనా కూడా దానిలోకి లాగేసుకొని ఊపిరాడకుండా చేసి చంపేస్తుంది. అందులో పడిన వాళ్ళెవరు బ్రతకరు అని అంటూ ఉంటుంది చెంబ. దాంతో మనోహరి ఐడియా వేసి ఈ ఊబి ఇక్కడున్నట్టు నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు కదా అని అనగానే అవును అంటుంది చెంబ. ఈ ఊబిలో బాగి పడేలా చేస్తే అది దాని బిడ్డ పీడ పోతుంది అని అంటూ ఉంటుంది మనోహరి. కానీ బాగిని ఊబిలో పడేలా చేయడం ఎలా అని అంటూ ఉండగా నేను చేస్తా, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటూ ఊబి దగ్గరికి వెళ్ళి అంజు అని గట్టిగా అరుస్తుంది. ఆ మాట అందరికీ వినబడుతుంది. మళ్ళీ చెట్టు పక్కకి వచ్చేస్తుంది మనోహరి. అంజు అని ఎందుకు పిలిచావు అని అనగానే బాగి ఊబి దగ్గరికి రావడానికి అంటూ ఉంటుంది మను. నీ అరుపు ఒక బాగియే కాదు అందరూ విన్నారు అని అంటూ ఉండగా ముందుగా బాగి వస్తుంది. ఎందుకంటే దాని కడుపులో ఉన్న బిడ్డ కన్నా ఆ నలుగురు పిల్లలు ఎక్కువ బాగీకి. నేను చెప్పేది విను, ఖచ్చితంగా బాగీ వస్తుంది, అప్పుడు బాగీ ఊబిలో పడేలా చేయాలి అని అనుకుంటూ చెట్టు పక్కన దాక్కుంటారు. అనుకున్నట్టే బాగీ ఊబి దగ్గరికి వస్తుంది. అంజు అంజు అంటూ నడుచుకుంటూ వస్తున్న బాగి ఊబిలో అడుగు వేయబోతూ ఉండగా అమ్మ ఆగు అని కడుపులోని బిడ్డ హెచ్చరిస్తుంది. దాంతో ఆగి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది బాగి. బాగి అలా ఆగిపోయి చుట్టుపక్కల చూస్తూ ఉండగా ఇదేంటే అడుగు వెయ్యట్లేదు అని అనుకుంటూ నేను వెళ్ళి వెనకాల నుండి తోస్తా అని అంటుంటుంది మనోహరి. వద్దు అని చెంబ అంటున్నా వినకుండా మనోహరి బాగీని ఊబిలోకి తోయడానికి వెనకాల నుండి సైలెంట్గా నడుచుకుంటూ వచ్చి బాగి దగ్గరికి రాగానే ఫోర్స్ యూజ్ చేయబోతూ ఉంటుంది. అప్పుడు బాగి కడుపులోని బిడ్డ అమ్మా తప్పుకో అని హెచ్చరించగానే బాగి పక్కకి తప్పుకుంటుంది. దాంతో మనోహరి ఊబిలో పడిపోతుంది. ఊబిలోకి కూరుకుపోతూ ఉంటుంది మనోహరి. అయ్యో అలా పడిపోయావేంటి మనోహరి అని అంటూ వెనకాల రౌడీలు వస్తున్నారా, పరిగెత్తుకుంటూ వచ్చావా, రౌడీలు కూడా రావట్లేదు కదా, ఎలా పడిపోయావు అని బాగి అంటూ ఉండగా బాగి నన్ను కాపాడు, లోపలికి లాగేసుకుంటుంది, ఇందులో మునిగిపోయేలా ఉన్నా, నాకు ఊపిరి ఆడట్లేదు, ఇది ఊబిలా ఉంది, కాపాడు బాగి అని అంటూ ఉండగా అయ్యో ఎలా కాపాడను నేను అని అంటూ ఉంటుంది బాగి. ఎలాగైనా కాపాడు బాగి ప్లీజ్, దండం పెడతాను అని అడుగుతుంటుంది మనోహరి. ఆగు కాపాడుతాను అంటూ పక్కనే ఉన్న పెద్ద కర్రని తీసుకొచ్చి ఇది పట్టుకో అని అంటూ ఉంటుంది బాగి.
మనోహరి పట్టుకోవడానికి ట్రై చేస్తుంది కానీ తనకి అందదు. ప్లీజ్ బాగి ఇంకొంచెం ముందుకు వెయ్యి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది మను. వేస్తాను వేస్తాను అని అంటూ ముందుకు వెయ్యగానే మనోహరి పట్టుకుంటుంది. లాగు బాగి అని అంటుండగా నా వల్ల కాదు మనోహరి, పెయిన్ వస్తుంది అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఎలాగైనా లాగు బాగి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది మనోహరి. లాగుతాను అని అంటూ కష్టంగా లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది బాగి. మనోహరి ప్లీజ్ బాగి లాగు అని అంటూ ఉండగా ఆ కర్రపై మరొక చెయ్యి పడుతుంది. అది అమర్ చెయ్యి. అమర్ అమ్మయ్య వచ్చారా అండి అని బాగి ఊపిరి పీల్చుకుంటుంది. ఇక నువ్వు టెన్షన్ పడకు మనోహరి, గట్టిగా పట్టుకొని పైకి వచ్చేయి అని చెప్తాడు అమర్. అమర్ గట్టిగా లాగడంతో మనోహరి బయటికి వచ్చేస్తుంది. అమర్ గుండెలపై వాలిపోతుంది బాగి. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం సేఫ్ కాదు, అక్కడ సెలయేరుంది, వాష్ చేసుకుని వచ్చే మనోహరి అని అనగానే అలాగే అంటూ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది మనోహరి. బాగీని నడిపించుకుంటూ కార్ల దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు అమర్. అక్కడ పిల్లలు రామ్మూర్తి, మంగళ, రాథోడ్ అందరూ అమర్ బాగీల కోసం వెయిట్ చేస్తూ ఉండగా రామ్మూర్తి అందరం వచ్చాం కానీ బాగీ ఇంకా రాలేదు, అల్లుడు గారు తీసుకురాలేదు అంటూ ఉండగా ఏం కాదు సార్, మా సార్ తీసుకొస్తారు అని అంటూ ఉండగా బాగీ భుజం చుట్టూ చెయ్యి వేసి నడిపించుకుంటూ తీసుకొని వస్తూ ఉంటాడు అమర్. అమ్మయ్య అని బాగీని చూసి ఊపిరి పీల్చుకుంటారు అందరూ. మీరందరూ బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది బాగి. బాగానే ఉన్నాం అని చెప్తూ ఉంటారు పిల్లలు. ఇక తడిచిపోయిన మనోహరిని చూసి రాథోడ్ ఏమైంది మనోహరి గారు అలా ఉన్నారు అని అనగానే బాగి మేడం కాపారారు, మనోహరి గారు ఊబిలో పడిపోతే అని చెప్పేస్తుంది. అందరూ నవ్వుకుంటారు. ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, పిల్లలు రాథోడ్ కారులో వచ్చేయండి, మనోహరి చెంబా కారులో వచ్చేయండి, బాగి నువ్వు నా కారులో రా అని అంటూ బాగీని కారెక్కిస్తూ ఇప్పుడు బాంబు తీయడం కరెక్ట్ కాదు, అందరూ భయపడతారు అని అనుకుని కార్లు స్టార్ట్ చేసి అక్కడ నుండి అరణ్యం నుండి బయటపడతారు అమర్ వాళ్ళు. అమ్మయ్య మనం వచ్చిన పని సులభంగా ఒడ్డెక్కింది, నువ్వు చేసిన పుణ్యం వల్లే ఇదంతా జరిగింది, ఇక వెళ్దామా అని అంటూ ఉండగా అదే గుప్తా గారు అని చిన్నగా నసుగుతూ ఉంటుంది ఆరు. ఏంటి మళ్ళీ అని గుప్తా అడుగుతూ ఉండగా రేపు మా ఊర్లో నా చెల్లికి సీమంతం ఉంది కదా, అది చూసుకుని వెళ్దాం అని అంటూ ఉంటుంది ఆరు. ఏంటి మా ప్రభువుకి తెలియకుండా నీకోసం వచ్చాను, రేపు ఫంక్షన్ చాలా, తర్వాత ప్రసవం, బారసాల, అక్షరాభ్యాసం అవన్నీ కూడా కావాలా అని అడుగుతుంటాడు గుప్తా. మీరు పర్మిషన్ ఇస్తే అన్నీ చూస్తాను, ఎలాగూ నేను నా చెల్లి కడుపున పుట్టనని చెప్పారు కదా మీరు అని అంటూ బుంగమూతి పెడుతుంది ఆరు. లేదు అని గుప్తా గారు అడుగుతూ ఆర్డర్ వేస్తుండగా ప్లీజ్ గుప్తా గారు ఇది చివరిసారి లాస్ట్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆరు. గుప్తా పర్మిషన్ ఇస్తాడా? అంగరంగ వైభవంగా భాగ్య శ్రీమంతాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.